ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకొస్తా? మీరు ఇస్తేనే కదా కార్యం చేసేది. మరి నా దగ్గర ఎక్కడి? నేను పేదరికంలో గుడిసెలో ఉన్నాను. మీకు ఒకసారి మళ్ళొకసారి దేవుని చిత్తం అయితే చూపెడతా. ఈ నైట్ కదా, మీ గుడిసె కనబడదు. ఒకసారి మీకు వీడియోలో నేను ఎక్కడ నుండి సేవ చేస్తున్నా చూపెడతా, గమనించండి. మరి నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? 29,000 రూపాయలు పడితే మొన్న మొన్న 2023లో 18,000 పడ్డది. ఇస్తామన్న వాళ్ళు ఇవ్వలే, దశమ భాగాలు కూడా ఇవ్వలే. ఇప్పుడు అంటున్నారు కదా, దశమ భాగాలు ఎందుకు, దశమ భాగాలు ఎందుకు అని గుద్దుకుంటున్నారు కదా. దేవుని కార్యక్రమం కొరకు, దైవజనుడు పోషింపబడడం కొరకు. గమనించండి, 18 సంవత్సరముల నుంచి మేము సేవలో ఉన్నాం. ఇప్పటికి కూడా కొన్ని సందర్భములో ఆహారం లేక ఉన్నాం, గుడిసెలో ఉన్నాం. దేవుని చిత్తమైతే మీకు చూపెడతా, గమనించండి. మరి మాకెవరన్నా ఇస్తారా? ఈ సోషల్ మీడియాలో బాగా మొత్తుకుంటున్న వాళ్ళు ఉన్నారు కదా, ఇస్తారా? ఇవ్వరు. మరి జీసస్ పవర్ మినిస్ట్రీ అండి, మరి జగిత్యాల డిస్టిక్, మండలము, జిల్లా జగిత్యాల, లక్ష్మీపూర్ విలేజ్ అండి. గుడిసెలో ఉండి సేవ చేస్తున్నాం. మీరు రండి, చూడండి, గమనించండి. ఇప్పుడు ఎవరు ఇవ్వరు, ఇప్పుడు ఎవరు రూపాయి ఇవ్వరు, ఇస్తారా? ఎవరు ఇవ్వరు. దేవుని నామములో దేవుడు డెవలప్ చేస్తే రేపు లక్షల లక్షలు సంపాదించినాం అనుకోండి, ఇక మొత్తం సోషల్ మీడియాలో మనోళ్ళు అందరూ మొత్తుకుంటారు. పెద్ద పెద్ద దైవజనులు, బాగా వాక్కు చాతుర్యత కలిగిన దైవజనులు మొత్తుకుంటారు. ఆ పీటర్ గారికి ఇన్ని అవసరమా, ఇన్ని లక్షలు అవసరమా, ఇన్ని కోట్లు అవసరమా, ఇంత పెద్ద బంగ్లా అవసరమా, ఈ డిజిటల్ అవసరమా మొత్తుకుంటారు. మొత్తుకుంటారా లేదా? ఇప్పుడు ఎవరు సార్, ఎవరు సప్పుడు చేయరు, అవి పట్టించుకోరు. మిర్చి పౌడర్తో తింటున్న దినములు ఉన్నాయి. భోజనము లేక ప్రస్తులుండి సేవ నడిపిస్తున్న దినములు ఉన్నాయి. ఎందుకంటే తండ్రి నన్ను మనుషులు పిలవలేదు యేసయ్యా, నీవు పిలిచినావు. లేమైనా కలిమైనా, జీవమైన మరణమైన, చావైనా బ్రతుకైనా, ఏదైనా తండ్రి మాకు నీవే ప్రభువా అని ఆహారం లేకుండా ఉండి ఒక సమయంలో తిని ఒక సమయంలో తినకుండా జీవించిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరన్నా హెల్ప్ చేస్తారా? మీరు చేయమనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మా అంటారు, బాగానే అంటారు, దేవుడు బాగానే మంది అని అంటారు. వాక్యం చెప్తున్న పెద్ద పెద్దోళ్ళు మంచిగానే చెప్తారు అక్కడ, కానీ అందులో ఉన్నవానికి తెలుస్తుంది సమ్మెడ దెబ్బ అనేది. గమనించండి దేవుని బిడ్డలారా, మీరు దేవుని మందిరమునకు దశమ భాగం ఇవ్వాలి.
ఎవరో చెప్పిన ఏదో అవసరం లేదు నీకు అంటారు కొంతమంది. కొద్దిగా పెద్దగా డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు కదా, మీకు అర్థం అవుతుంది, మీకు అర్థం అవుతుంది, ఎందుకంటే ఎంతో కొంత క్రైస్తవులే కదా, మీకు అర్థమవుతుంది. దయచేసి మీరు ఎప్పుడూ రాంగ్ అర్థం చేసుకోవద్దు. ఆయన కోట్లు, నీకు కోట్లు సంపాదిస్తున్నావు, నీకు సంబంధం లేదు. నీవు ఆయనకని ఇస్తలేవు, నువ్వు దేవునికి ఇస్తున్నావు. కోట్లు సంపాదించని, కోట్లు సంపాదించకపోని నీకు సంబంధం లేదు, నువ్వు దేవునికి ఇస్తున్నావు అంతే. దాంతో నీకేం పని? అవునా కదా? ఆయన ఎంత సంపాదిస్తున్నావు నీకు సంబంధం లేదు కదా. మరి ఇప్పుడు ఆయనకు ఆహారం లేదు, ఒకప్పుడు ఆహారం లేదు, ఎవరన్నా పోయి సహాయం చేసినారా? అది మనకు చేత కాదు, అది మనకు చేత కాదు. వాక్కు చాతుర్యత ఉంటే, బైబుల్ చదవడం తెలుసుంటే అందరికీ చెప్పచ్చు. రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు కూడా చెప్పచ్చు, రోడ్డు మీద వెళ్తున్న చదువుకున్న వాళ్ళు కూడా చెప్పచ్చు. గమనించండి, ఒక సంఘం అంటే బరువు, బాధ్యత. 18 సంవత్సరముల నుంచి ఇప్పటికీ సరిగా ఆహారము లేకుండా, గమనించండి, ఒక పూట తిని ఒక పూట పస్తులు ఉన్న సందర్భాలు ఉన్నాయి. గమనించండి, నా భార్య పిల్లలు మేము లేమిలో జీవిస్తున్న, గుడిసెలో జీవిస్తున్న, పూరి గుడిసెలో తుంగ ఉంటుంది చూడు, తుంగ గుడిసె. మీకు దేవుని చిత్తమైతే రేపు ఎల్లుండి ఎప్పుడో పెడతానులే. గమనించండి మా పరిస్థితి ఏమిటో. అంటే మీరు మాకేదో డబ్బులు ఇవ్వాలని నేను చెప్పడం లేదు దయచేసి. అంటే ఉదాహరణ మీకు చెప్తున్నాను, గమనించండి, మీరు వినాలని తెలుసుకోవాలని. గమనించండి, నాకు ఇచ్చుడు ఏం అవసరం లేదు, మీరు ఏ మందిరంకి వెళ్తున్నారో అక్కడికి ఇచ్చుకోండిలే. గమనించండి, అదే లేమిలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేయడానికి రారు. కానీ రేపు ఇదే పీటర్ అనబడే దైవజనుడు, వినండి, ఇదే పాస్టర్ గారు రేపు 1 లక్ష రూపాయలు, 10 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు బాగా విస్తారంగా జనం వచ్చినప్పుడు, స్వస్థత పొందుకొని విస్తారంగా జనం వచ్చినప్పుడు ఏమని మొత్తుకుంటారు? గమనించండి, ఓ ఇంత అవసరమా పీటర్ గారికి, ఇంత అవసరమా, ఇంత అవసరమా, నీకేంటి నొప్పి, నీకేమిటి ప్రాబ్లం, నువ్వు నడిపించు. అవునా కదా? కళ్ళము తొక్కుతున్నా, ఊడ్చుతున్న, కళ్ళము నడుస్తున్న ఎద్దు మూతికి చిక్కము వేయకూడదని దేవుని వాక్యము చెలవిస్తుంది. ఎంత నచ్చినా నీకే సంబంధం? కోట్లు కోట్లు కూడా పట్టుకొని నీకేం అవసరం? నీకు అవసరమా? దయచేసి దైవజనులు గమనించండి, గమనించండి. స్త్రీకి స్త్రీయే శత్రువు అన్నట్లుగా క్రైస్తవులు క్రైస్తవులే శత్రువులుగా మారిపోతున్నారు. సైతాన్ ఎక్కడి నుంచో కాదు, ఎక్కడి నుంచి పుడుతుందో మీరు అర్థం చేసుకోండి. దేవుని బిడ్డలారా, మీరు దయచేసి గమనించండి. ఆయన కోట్లు సంపాదించుకొని ఏమన్నా చేసుకొని నీకు సంబంధం లేదు.
ఆయన అక్రమంగా వెళ్తే సర్వసృష్టికర్త అయిన దేవుడు ఆయన వదిలిపెడతాడా? దైవజనుడని వదిలిపెడతాడా? అక్రమంగా దేవునికి వ్యతిరేకంగా పెడితే మాత్రం, వెళితే మాత్రం వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు కదా. నీవు అక్రమంగా పోతే నిన్ను వదిలిపెడతాడా? ఈ లోకములో ఎవరినైనా వదిలిపెడతాడా దేవుడు? సర్వము సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఎవరినైనా వదిలిపెడతాడా? మీరు చెప్పండి. తప్పు. ఆయనది ఆయనకుంటుందిలే, నీకు సంబంధం లేదు. దేవుడు చూసుకుంటాడు. నువ్వు ఆయనకి ఇవ్వడం లేదు, దేవునికి ఇస్తున్నావు. అంతే. నేను దేవుని మందిరంలో వేసిన, నాకు సంబంధం లేదు. అది ఆయన ఏమన్నా చేసుకొని పడేసుకొని నీకేం సంబంధం? నీకేం అవసరం? నీకు అవసరం లేదు అక్కడ. విశ్వాసులు అనబడే వాళ్ళు దయచేసి ఏ మందిరములోనికి మీరు వెళుతున్నారో, ఏ యాజకత్వం ఎవరైతే సేవ చేస్తున్నారో, మీ కుటుంబం కొరకు, మీ కొరకు ఎక్కడైతే నీవు రక్షింపబడ్డావో, నువ్వెన్ని దేశాలు వెళ్ళినా నీ ఎక్కడ నీ కుటుంబం ఉన్నదో, ఎక్కడ నీవు బాప్తిసము రక్షణ తీసుకున్నావో, ఎక్కడ నీ జీవితంలో మేలు జరిగిందో, ఎవరు నీ కుటుంబము కొరకు, నీ కొరకు గృహకూడిక ప్రార్థన ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి, ప్రార్థన చేయడానికి, హాస్పిటల్లో ఉన్నప్పుడు ప్రతి సంఘమంతా ప్రార్థన చేయడానికి ఏ సంఘం అయితే నీకు హత్తుకొని నిన్ను హత్తుకొని ఉన్నదో ఆ సంఘానికే నేను ఇవ్వాలి. విదేశంలో ఉన్న వారికి దయచేసి ఇవ్వడానికి వీల్లేదు. వాక్యంలో వెళ్దాం, గమనించండి.